మహాగణుడైన క్రీస్తు యేసు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు వందనాలండి. వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఒకటి అధ్యాయం పంతొమ్మిది వచనం చదువుదాం. మత్తయి సువార్త ఇరవై ఒకటి పంతొమ్మిది. త్రోవ ప్రక్కన ఉన్న ఒక అంజూరపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరి ఏమీ కనబడలేదు. యేసుక్రీస్తు ప్రభువారు ఒకసారి బేతనీ గ్రామం నుండి యెరూషలేము పట్టణానికి వెళుతున్నప్పుడు ఆయన ఒక అంజూరపు చెట్టును చూస్తాడండి. ఈ అంజూరపు చెట్టును మనం గమనించినట్లయితే ఎన్నో పాఠాలు మనం నేర్చుకోవచ్చండి. అంజూరపు చెట్టులో నుండి ఆధ్యాత్మికమైనటువంటి పాఠాలు నేర్చుకోవటానికి చాలా ఉన్నాయి అన్నమాట. ఈ ఉదయకాల సమయంలో మూడు పాఠాలు మనం నేర్చుకుందామండి. మొదటిగా మత్తయి సువార్త ఇరవై ఒకటి అధ్యాయం పంతొమ్మిదో వచనాన్ని మనం జాగ్రత్తగా చదివితే గనక ఈ అంజూరపు చెట్టు ఎక్కడ నాటబడి ఉందంటే త్రోవ ప్రక్కన నాటబడి ఉందన్నమాట. సహజంగా అంజూరపు చెట్టు తోటలో ఉండాలి. బహుశా త్రోవ ప్రక్కన నీడగా ఉంటుందని ఎవరైనా నాటారేమో. అయితే ఆ అంజూరపు చెట్టు తోటలో ఉన్నట్లయితే తోటమాలి దాని కొరకు శ్రద్ధ తీసుకుంటాడు, దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేస్తాడు. ఆ బహుగా ఫలించినట్లుగా తోటమాలి ఎంతో కష్టపడతాడు. కానీ ఆ చెట్టు త్రోవ ప్రక్కన ఉండటాన్ని బట్టి దానికోసం శ్రద్ధ తీసుకునేవారు ఎవ్వరూ లేరనమాట. ఈ చెట్టు మన ఆధ్యాత్మికమైన జీవితానికి సాదృశ్యంగా ఉందండి. చెట్టు త్రోవ ప్రక్కన ఉండటం కంటే తోటలో ఉండటం ఎలా మంచిదో, అలాగే విశ్వాసులమైనటువంటి మనం కూడా సంఘములో ఉండాలి, సంఘ క్రమానికి కట్టుబడి ఉండాలి, కానీ సంఘానికి దూరంగా ఉండకూడదు. సంఘంలో ఉంటే సంఘ కాపరి ఉంటాడు, సంఘ కాపరి మన కోసం శ్రద్ధ తీసుకుంటాడు, ప్రార్థన చేస్తాడు. కానీ ఈ రోజుల్లో చాలామంది సంఘ సహవాసానికి దూరంగా ఉంటూ మరి అనేకమైనటువంటి విషయాల్లో వారు మోడుబారిపోతూ ఉన్నారు, ఎండిపోతూ ఉన్నారు. త్రోవ ప్రక్కన ఉన్న అంజూరపు చెట్టు ఎలా ఫలించలేదో అలాగే సంఘానికి బయట ఉండేటటువంటి వారు కూడా ఏ మాత్రం కూడా ఆధ్యాత్మికంగా ఫలించలేరండి. రెండవదిగా మత్తయి సువార్త ఇరవై ఒకటి అధ్యాయం పంతొమ్మిదో వచనాన్ని ఇంకా చదివితే గనుక ఈ అంజూరపు చెట్టు నిండా ఆకులు తప్ప మరేమీ కనబడటం లేదనమాట. ఇది వేషధారణకు సాదృశ్యంగా ఉందండి. పైకి గాంభీర్యంగా కనబడుతూ అందరినీ వారి వైపు ఆకర్షించుకునేటటువంటి వారు ఈ యొక్క అంజూరపు చెట్టుకు సాదృశ్యంగా ఉన్నారు. దేవుని బిడ్డలారా, చాలామంది విశ్వాసులు ఈ రోజుల్లో పైకి పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. వారి హడావిడి ఆర్భాటం చూస్తూ ఉంటే ప్రజలను వారి వైపు ఆకర్షించుకునేటటువంటి టెక్నిక్లు వారు ఎన్ని మరి టెక్నిక్లు మరి వాడుతున్నారో మనం ఈనాడు చూస్తూ ఉన్నాం దేవుని బిడ్డలారా. కానీ వారి దగ్గర ఏమి లేదు, ఆధ్యాత్మిక జీవితం లేదు, ఆత్మ ఫలాలు లేవు, వేషధారణ తప్ప క్రీస్తును పోలి జీవించేటటువంటి జీవితం వారిలో కనిపించటం లేదండి. కాబట్టి ఈ అంజూరపు చెట్టు దాని నిండా ఉన్నటువంటి ఆకులు ఆర్భాటం వేషధారణకు సాదృశ్యంగా ఉంది. ఆనాడు వేషధారులైనటువంటి శాస్త్రుల్ని పరిసయ్యుల్ని ప్రభువైన యేసయ్య ఎన్నో విధాలుగా గద్దించినట్లుగా చూస్తాం. వేషధారులు ఏమాత్రం కూడా పరలోక రాజ్యానికి ఆ అర్హులు కాలే కానే కాలేరు దేవుని బిడ్డలారా. కాబట్టి అంజూరపు చెట్టులాగా వేషధారులుగా కాకుండా మనం ఫలించే అంజూరపు చెట్టు వలె మనం ఉండాలి. ఇంకా గమనించినట్లయితే ఇదే మత్తయి సువార్త ఇరవై ఒకటి అధ్యాయం ఇంకా ధ్యానం చేస్తే, ఈ చెట్టు ఫలములు లేని కారణంగా, వేషధారణంగా ఉన్న కారణాన దేవుని శాపానికి గురైపోయి, దేవుని కోపానికి గురైపోయి తొందరగా ఎండిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నిజమే కదా, ఫలాలు లేకపోతే మనం కూడా దేవుని కోపానికి గురైపోతాం. ఫలాలు లేకపోతే దేవుని శాపానికి గురైపోతామండి. మరి ఉదయకాల సమయంలో ఏమి ధ్యానం చేస్తూ ఉన్నాం? త్రోవ ప్రక్కన కాకుండా అంజూరపు చెట్టు తోటలో ఉండాలి అని ఎలా అనుకుంటున్నామో అలాగే మనం కూడా ఆధ్యాత్మికంగా ఫలించే వారంగా ఉండాలి, సంఘములో ఉండాలి, సంఘ క్రమంలో పెంచబడాలి. అలాగే చెట్టు నిండా గుబురుగా ఆకులు మాత్రమే ఉండి ఫలాలు లేని విధంగా ఎలా ఉందో అలాగా మన జీవితంలో వేషధారణ ఉండకూడదు. వేషధారణ జీవితాన్ని పక్కన పెట్టి క్రీస్తును పోలినటువంటి జీవితాన్ని జీవించాలి. అలాగే మూడవదిగా ఫలాలు లేని కారణాన చెట్టు ఏమైపోయింది? దేవుని కోపానికి గురైపోయి త్వరగా ఎండిపోయింది. అలాగే మనం కూడా ఫలించకపోతే దేవుని శాపానికి కోపానికి గురైపోతాం. కాబట్టి మనం ఫలించే వారంగా ఉండాలని, ప్రభుని సంతోషపెట్టే వారంగా ఉండాలని, నూరంతలుగా ఫలిస్తూ దేవునికి మహిమ తీసుకొచ్చే వారంగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఈ క్లుప్త వర్తమానాన్ని ముగిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలపు ఆశీర్వాదాలు దేవదేవుడు మీకు సమృద్ధిగా అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you.